Welcome to Swaraj News. నేను రేవతి. రేపే అయోధ్యలో అద్భుతం. బాలరాముడి నుదుటిని తాకనున్న సూర్యకిరణాలు. అద్భుత ఘట్టాన్ని వీక్షించేందుకు ఇప్పటికే లక్షలాది మంది భక్తులు అయోధ్యకు పయనం. అత్యంత అద్భుతంగా నిర్మించిన అయోధ్య రామ మందిరంలో రేపు ఓ అద్భుత ఘట్టం చోటు చేసుకోబోతోంది. దేశవ్యాప్తంగా శ్రీరామనవమి పురస్కరించుకుని సీతారాములకు ఆలయాల్లో ప్రత్యేక పూజల నడుమ కళ్యాణ ఉత్సవాలు జరగనున్నాయి. అదే రోజున అయోధ్యలోని రామ మందిరంలో అద్భుత ఘట్టం ఆవిష్కృతం కానుండగా, అందుకు మధ్యాహ్నం 12 గంటలకు సమయం. ఆ సమయంలో అయోధ్యలోని బాలరాముడి నుదుటిపై దాదాపు 6 నిమిషాల పాటు సూర్యకిరణాలు ప్రసరించనుండగా, ఆ సమయంలో బాలరాముడు కాంతి కిరణాలతో దేదీప్యమానంగా తేజోవంతంగా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఈ అద్భుత క్షణాలను వీక్షించేందుకు ఇప్పటికే రామభక్తులు లక్షలాదిగా అయోధ్యకు బయలుదేరి వెళ్ళగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు ఈ అద్భుత ఘట్టాన్ని తిలకించేందుకు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.